సింపుల్ అండ్ ఈజీ హెల్దీగా చేసుకునే రాగిపిండి కొబ్బరి రాగి కొబ్బరి కుడుములు రెడీ. పూర్ణం కుడుములు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు రాగి పిండి, లోపల పూర్ణం తయారు చేసుకోవడానికి ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అరకప్పు బెల్లం, పావు కప్పు పుట్నాల పప్పుని తీసుకుందాం. ముందుగా ఒక ప్లేట్లోకి మనం కప్పుతో తీసుకున్న ఈ రాగి పిండిని వేసి దీంట్లోనే కొద్దిగా నెయ్యి వేసుకుని అలాగే రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం నెయ్యి అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోనే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని మనం చపాతీ పిండి ఎలా గట్టిగా కలుపుకుంటామో అలా కలుపుకొని చపాతీ పిండిలో ఇలా కలిపేసుకున్న తర్వాత ఆ పిండి అంతటిని కొంచెం ఒక ముద్దలా చేసుకుని పిండి తడి ఆరకుండా ఒక బౌల్ వేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు రాగి కుడుములలోకి పూర్ణం ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మనం తీసుకున్న కొబ్బరిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే పుట్నాల పప్పును కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. పుట్నాల పప్పు కూడా నలిగిన తర్వాత దీంట్లోనే బెల్లం వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. కొన్ని మిశ్రమాన్ని మొత్తం చిన్న చిన్న ఉండల్లా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం కలుపుకున్న ఈ రాగిపిండి ముద్దని దీంట్లోంచి ఇలా చేతి మీద పెట్టుకొని, ఇది కొంచెం విడిపోతూ ఉంటుందండి, దాంట్లో అలా పలచగా చేసుకుని పూర్ణం పెట్టేసుకుని ఇలా మనం రవ్వ కుడుములు, బియ్యం పిండి కుడుములు ఎలా చేసుకుంటాము అలా చేసుకుని ఇలా కుడుములన్నీ చేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఆవిరిపై పెట్టి ఉడికించుకుందాం. ఒకరి గిన్నె పెట్టుకుని తగినన్ని నీళ్లు పోసుకుని పైన ఇలా హోల్స్ ఉన్న ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో మనం అరిటాకు ముక్కని పెట్టుకుందాం. ఇలా ఒక అరిటాకుని పెట్టుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ రాగి కుడుముల్ని ఒక్కొక్కటిగా ఆవిరిపై పెట్టేసుకుందాం. ఇలా కుడుములన్నీ సర్దేసుకున్న తర్వాత దీనిపైన వేరొక అరిటాకు పెట్టుకొని దానిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. అవి ఆవిరికి బాగా ఉడుకుతాయి. ఉడికినివ్వలేదో మనం చూద్దాం. రాగిపిండి రాగిపిండి పూర్ణం కుడుములు.